హాయ్ అండి, welcome to Mammu's food. ఈరోజు వీడియోలో మఖానా ఖీర్ని చూపించబోతున్నానండి. దీనిని ప్రసాదంగానైనా పెట్టొచ్చు, లేదా ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉన్నా స్పెషల్గా కూడా చేసుకోవచ్చు. తక్కువ టైంలో చేసుకునే ఈ మఖానా ఖీర్ని ఎలా చేయాలో చూసేద్దాం. మందంగా ఉన్న కడాయిని స్టవ్ పైన పెట్టుకొని ఒక కప్పు వరకు మఖానాను వేసి మంటను మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇది మాడకుండా ఉండేలా చూసుకోవాలండి. లేదంటే స్వీట్ మనకి అంత టేస్టీగా ఉండదు. మొదట ఈ మఖానా వేసేటప్పుడు ఇది గట్టిగా ఉంటుంది. వేయించిన తర్వాత మనకి ఇలా క్రిస్పీగా వస్తాయి. ఇలా క్రిస్పీగా వచ్చినాక ఒక ప్లేట్లోకి వేసి కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతితో ఇలా క్రష్ చేసుకోవాలి. ఈ మఖానాని ఇలా కచ్చపెచ్చగా క్రష్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టుకోవాలండి. నేను ఇక్కడ క్రీమ్ మిల్క్ని యూజ్ చేస్తున్నానండి. ఈ kheer చేయడానికి క్రీమ్ మిల్క్ అయితేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ మిల్క్ని హాఫ్ లీటర్ వరకు వేసుకోవాలి. ఇక్కడ ఎంత క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. ఇప్పుడు దీంట్లోకి కుంకుమ పువ్వు వేసుకోవాలి. కలర్ రావడానికి ఇది యూజ్ చేస్తున్నానండి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు దీన్నంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇది ఒక పొంగు వచ్చి పాలు మసిలే టైంకి మనం క్రష్ చేసి పెట్టుకున్న మఖానాని వేసి గరిటెతో అంతా కలుపుకోవాలండి. మఖానా అనేది కొంచెం మెత్తగా అయ్యేలా మరిగించుకుంటే చాలు. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్పు వరకు చక్కెరని వేసి కలుపుకోవాలి. చక్కెర ప్లేస్లో బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. చక్కెర అంతా కరిగేలా కలుపుతూ ఉండాలండి. ఎక్కువసేపు మరిగించుకుంటే మనకి ముద్దగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అలా కాకుండా ఒక 2 మినిట్స్ మరిగించుకుంటే చాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకొని వేయించుకున్న బాదం పప్పు, జీడిపప్పులను వేసి కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ. తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే makhana kheer మనకు రెడీ అయిపోయినట్లే. దీని టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. మఖానాతో ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ స్వీట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.